జాతీయ పశువ్యాధుల నివారణ పథకం కింద దేశవ్యాప్తంగా గాలికుంటు వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం విజయవంతంగా అమలవుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పశువుల్లో గాలికుంటు వ్యాధి నివారణ కోసం జిల్లా పశువైద్య సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో టీకాలు వేసే కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమాన్ని జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ రామారావు సందర్శించి రైతులకు అవగాహన కల్పించారు. చలికాలంలో పశువులకు గాలికుంటు వ్యాధి సోకే అవకాశం ఉన్నందున పశువులన్నింటికీ టీకాలు తప్పనిసరిగా వేయించుకోవాలని రైతులకు సూచించారు. పాడి పశువులకు వ్యాధుల నివారణ కార్యక్రమం బాగుందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ వ్యాధి వల్ల పశువులు మరణించేవని, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన టీకాల కార్యక్రమంలో మరణాల సంఖ్య చాలా తగ్గిందని అన్నారు.
గత 15వ తేదీ నుంచి మరి ఈ నెల 14వ తేదీ వరకు ఈ ఫుట్ అండ్ మౌత్ అంటే గాలికుంటు వ్యాధి చికిత్స శిబిరాలను మన ఆదిలాబాద్ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు గొట్కూరి గ్రామంలో మరి ఈ వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి మా డాక్టర్ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు ఒక టీం వచ్చేసి మరి ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇప్పటి వరకు మన ఆదిలాబాద్ జిల్లాలో మొత్తము 3,50,000 పశువులకి టీకాల కార్యక్రమానికి మనము చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు మనకు.